వరల్డ్ వైడ్గా భారీ అంచనాల నడుమ నేడు రిలీజ్ అయిన mega power star Ram Charan cinema Game Changer. Shankar దర్శకత్వంలో ఈ సినిమా ఎన్నో అంచనాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక ఈ సినిమా మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. ఇకపోతే ఫ్యామిలీ ఆడియన్స్ సైతం మెప్పించింది ఈ సినిమా. ఇకపోతే ఇదిలా ఉండగా ఈ సినిమా ఫస్ట్ డే కలెక్షన్స్ అయితే ఓచకోత అనేలా ఉందన్న విషయం విదితమే. మరోవైపు ఈ సినిమాకి ఫ్యామిలీ ఆడియన్స్ కూడా సినిమాలో ఫస్ట్ హాఫ్ అంతా బాగా నచ్చిందట. అలాగే అంజలి రోల్ కూడా నచ్చిన విషయం విదితమే. మరోవైపు ఈ సినిమాపై నెగిటివ్ ఫీడ్బ్యాక్ వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ నెగిటివ్ ఫీడ్బ్యాక్పై ఇప్పటికే సెలబ్రిటీలు కూడా స్పందిస్తున్న విషయం విదితమే. అదే తాజాగా నిర్మాత అల్లు అరవింద్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట ఈ సినిమా గురించి. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్తో మన ముందుకు వచ్చారు. ఈ సినిమాపై నెగిటివ్ ఫీడ్బ్యాక్ చేస్తున్న చాలామందికి నేను ఒకటే చెబుతున్నా, ఈ సినిమా ప్రపంచ రికార్డులు ఖచ్చితంగా బద్దలు కొడుతుంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అల్లు అరవింద్ గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan నటించిన గేమ్ చేంజర్ సినిమా మొదటి రోజు అత్యధిక కలెక్షన్స్తో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా మరోవైపు యుఎస్లో కూడా అత్యధిక థియేటర్లు రిలీజ్ అయ్యి అక్కడ బాక్స్ ఆఫీస్ రికార్డులను బద్దలు కొడుతోందట. దీంతో రామ్ చరణ్ నటన గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత ప్రపంచవ్యాప్త నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు రామ్ చరణ్. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత ఆయనకి అమెరికాలో కూడా అభిమానులు పెరిగిపోయారు.